Praise the Lord. మన జీవితంలో కొన్నిసార్లు ఎంత స్తుతించినా, ఎంత ప్రార్థించినా, ఎంత భక్తిగా నీతిగా ఉన్నా కూడా దాని ఫలితం పొందుకొనన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. అందరిచే విడవబడినట్టుగా, ఒంటరిగా, లోన్లీగా, ఏదో తెలియని బాధ, ఓటమి, అరణ్యంలో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా కొన్నిసార్లు. దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, దేవుడు నా ప్రార్థన వినట్లేదేమో, అందుకే నాకు జవాబునివ్వట్లేదు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేడేమో, దేవుడు నన్ను చూడట్లేడేమో, దేవుని హస్తము నాకు విరుద్ధంగా ఉందేమో అని మనం అనుకుంటూ ఉంటాం. మనం ఎదుర్కొంటున్నటువంటి అటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో మనల్ని ఆదరించడానికి బదులుగా మన చుట్టూ ఉన్న వారు కూడా మనల్ని ఇంకా కృంగజేస్తూ, బాధకు గురి చేస్తూ, అవమానపరుస్తూ, అపహేళన చేస్తూ, నిందిస్తూ, మనల్ని ఇంకా దూషిస్తూ బాధ పెడుతూ ఉంటారు కదా. అటువంటి సమయంలో మనం ఎటువంటి మాటలు పలుకుతున్నాం? రోషముతో వారిపైకి తిరగబడి తిడుతున్నామా, లేకపోతే రోషము కలిగిన దేవుని సేవిస్తున్నామా? ఇటువంటి పరిస్థితులను మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడుతున్నాం, ఎలా స్పందిస్తున్నాం, ఎలా రియాక్ట్ అవుతున్నాం, ఏం చేస్తున్నాం అనే దాని గురించి, మరి ఒంటరిగా ఉన్నప్పుడు, విడవబడినట్టు అనిపిస్తూ ఉన్నప్పుడు, అరణ్యం లాంటి పరిస్థితుల్లో నేనున్నాను అని అనిపిస్తున్నప్పుడు మనం ఏం చేయాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా హోషేయ గ్రంథము రెండో అధ్యాయం పదిహేనో వచనం మనం చూసినట్లయితే, బాల్యమున ఐగుప్తు దేశంలో నుండి అది వచ్చినప్పుడు నా మాట వినినట్లు అది అచ్చట నుండి నా మాట వినును. స్తోత్రం దేవ, సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్య భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ నా మాట వినును అని ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే she shall sing there అని ఇంగ్లీష్ భాషలో ఉంటుంది. అంటే ఆమె పాడును అని అర్థం. ఇక్కడ ఇశ్రాయేలులను దేవుడు ఒక యవ్వన స్త్రీతో పోల్చి మాట్లాడుతున్నాడు. ఐగుప్తు దేశం నుండి విడిపించి అరణ్యంలోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుచుండుట, అచ్చట ఆ అరణ్యమందు ఆమె పాడును, నన్ను స్తుతించును అని ఇక్కడ చెప్తున్నారు దేవుడు. ఆమె పాడుటకు కారణం దేవుడు ఆమెతో నుండుటయే. అరణ్యంలో దేవుడు మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టడండి, మీతో కూడా ఆయన ఉంటారు. మీరు ఏడిస్తే ఆయన మనతో కూడా ఏడ్చే దేవుడు దేవుడంట. మన యావత్ బాధలో బాధ నుండి దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. కానీ మనం అనుకుంటాం, నేను ఒక్కదాన్ని అరణ్యంలో ఉన్నాను, నాకెవ్వరూ లేరు, నన్ను ఎవరు పట్టించుకునేవారు లేరు, చివరికి దేవుడు కూడా నన్ను చూడట్లేడేమో అని అనుకుంటూ ఉంటాం. కానీ వాక్యం సెలవిస్తుంది, దానిని ఆకర్షించి అరణ్యంలోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును. అవును, కొన్నిసార్లు మనం సంతోషంగా ఉన్నప్పుడు దేవుని అసలు పట్టించుకోము, దేవునితో సరిగ్గా సమయం కూడా గడపం, మన సంతోషంలోనే మునిగిపోతాం. నేను నా యొక్క స్తుతి నోట్స్లో ఒక మాట రాసుకున్నాను, నీ కన్నీటిని దేవునికి ఇస్తావా, నీ సంతోషం దేవునికి ఇవ్వవా అని. అవును కదా, మనం కన్నీటి పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు కన్నీటితో దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తూ ఉంటాం. కానీ అదే కన్నీరు నాట్యంగా మార్చబడినప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నీ సంతోషాన్ని దేవునికి ఇవ్వవా అనే మాట నేను రాసుకున్నాను.
అవును కదా, మనందరం అలాగే ఉంటాం. బాధ రాగానే దేవుని దగ్గరికి వెళ్ళి కన్నీటితో మొరపెడుతూ ఉంటాం. కానీ ఏదైనా సంతోషం వస్తే, ఏదైనా శుభ సమాచారం వినబడితే ఆ సంతోషాన్ని మొదటగా మనుషులతో పంచుకుంటాం. మనమే సంతోషిస్తుంటా సంతోషిస్తూ ఉంటాం. ఆ సంతోషంలో చివరికి దేవుని కూడా మనం మర్చిపోతూ ఉంటాం. అందుకే దేవుడు కొన్నిసార్లు మనల్ని పరీక్షించడానికి దేవుడు మనతో గడపాలని ఆశపడతాడు కాబట్టి కొన్నిసార్లు అరణ్యం లాంటి పరిస్థితుల గుండా నడిపిస్తూ ఉంటాడు. కానీ అక్కడ కూడా మనకేమి తక్కువ చేసే దేవుడు కాదు. ఆ అరణ్యంలో వెళ్తూ ఉన్నప్పుడు మనం మాట్లాడే మాటలు, మన రియాక్షన్స్ ఎలా ఉంటాయో దాన్ని బట్టి మనం దాని నుండి బయటకు వచ్చినప్పుడు మన జీవితం, మన భవిష్యత్తు అంత ఉన్నతంగా ఉంటది. మనకు ముందుగా వెళ్ళిన భక్తులందరూ మనకు చూపిన విధానం ఇదే కదా. వారు పౌలు శీలలేంటి, దావీదేంటి, యెహోషాపాతు గారేంటి, అనేక భక్తులందరూ కూడా వారు అనేక క్లిష్ట పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు ఏ రీతిగా రియాక్ట్ అయ్యారో మనం కూడా ఆ రీతిగా మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో రియాక్ట్ అవ్వగలిగితే, దేవునిపైన ఆధారపడగలిగితే దేవుడు మన భవిష్యత్తును ఉన్నతముగా మలచి బయటికి తీసుకొస్తాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, శోధింపబడిన మీదట సువర్ణం మరింత ప్రకాశవంతంగా అవుతుందంట. దేవుడు ఇవ్వబోయే ఆ మహిమ ముందు ఇప్పుడు ఎన్ను ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నటువంటి శ్రమలు, శోధనలు అవి ఎంత మాత్రం ఎన్నదగినవి కాదు అని వాక్యం సెలవిస్తోంది. ఒక రుమేనియా అనే దేశంలో ఒక చెరసాలలో చాలా మంది ఖైదీలు బంధించబడి ఉన్నారు. వారిలో ఒక ఒక వ్యక్తి ప్రభువును ఎరిగినవాడు, అపరిమితంగా ప్రభువును ప్రేమించేవాడు. మరొక ఖైదీ చూసినట్లయితే నాస్తికుడు, దేవుని ఎరగని వాడు, దేవుడు అంటే ఇష్టం లేదు కూడా. అతడు క్రైస్తవుని తరచుగా ఎగతాళి చేస్తూ ఉండేవాడు. తన ఎదురుగా ఉన్నటువంటి క్రైస్తవుని చూసి, నువ్వెల్లప్పుడూ క్రీస్తుని గురించి పాడుతూ ఉంటావేంటి, కొనియాడుతూ ఉంటావేంటి, ఎప్పుడు చూడు దేవుడు దేవుడు అంటావేంటి, ఆయన చనిపోయి మట్టిలో ఎప్పుడో కలిసిపోయాడు కదా, ఇంకనూ నువ్వు ఈ లోకంలో ఉన్నాడంటావేంటి, ఇంకా ఆయనని స్తుతిస్తావేంటి, ఆయన నీకేమైనా సహాయం చేస్తాడా అని ఆ హేతువాది ప్రశ్న వేస్తాడు. అందుకు ఆ క్రైస్తవుడు ఇట్లంటాడు, ఏమంటే, ఆయన మనందరి కోసం చనిపోయినన్నది నిజమే, అయితే ఆయన మృత్యుంజయుడై లేచి నేడు కూడా సజీవుడిగా ఉన్నాడు. ఆయన నేడును మన మధ్య సంచరించుచున్నాడు. కాబట్టి నేను ఆయనతో నడుస్తాను, ఆయనతో కూడా నేను ఉంటాను, ఆయనతో నేను మాట్లాడతాను అని అంటూ ఉంటే ఆ హేతువాది తిరిగి మరలా ఒక ప్రశ్న వేస్తాడు. నేను ఆయనతో మాట్లాడుచున్నానని నువ్వు అంట అంటున్నావు కదా, ఆయన ముఖం ఎలాగుంటది, ఆ నీవు మాట్లాడుతున్న ఆ క్రీస్తు ముఖం ఎలాగుంటుంది అని ప్రశ్నిస్తాడు. అందుకు ఆ క్రైస్తవుడు చెప్పిన సమాధానం ఏంటంటే, ఆయన శాంతమూర్తి, ఆయన ముఖము సాత్వికంగా చిరునవ్వుతో కూడా ఉంటుంది అని చాలా దీనంగా జవాబిస్తాడు. వెంటనే ఆ హేతువాది అక్కడితో ఆగిపోక ఈ మాట అంటాడు, సరే క్రీస్తు ముఖం చాలా సాత్వికంగా మహిమతో నిండి ఉంటది కదా, ప్రకాశమా ప్రకాశమానమైన వెలుగుతో ఉంటది కదా, ఆ యొక్క వెలుగు నీ ముఖం మీద నీవు చూపించగలవా అని అడుగుతాడు. ఆ చెరసాల్లో బందీగా ఉన్నటువంటి ఆ క్రైస్తవుడు స్నానం చేసి ఎన్నో దినాలైంది, ముఖము కూడా అంత కలగాలేదు. ఆయన కన్నులేమో గుంటలు పడినట్లున్నాయి, చెంపలేమో ఎండిపోయి లోపలికి వెళ్ళిపోయాయి, పొట్ట చూస్తేనేమో వెన్నుకు అడుగంటిపోయినట్టుంది, ఇంకా మాడిపోయిన ఫేస్ లాగా ఉంది. కానీ అయినప్పటికీ ఒక చిన్న మాట ప్రార్థన చేస్తాడు.
ప్రభువా, నా ముఖమును ప్రకాశింపచేయుము అని ప్రార్థించగానే ఆయన ముఖము వికసింపనారంభించిందంట. హల్లెలూయా. మహిమగల కాంతి ఆయన ముఖం మీద పడింది. అప్పుడు అర్థం చేసుకోలేనంత ఆనందం అక్కడున్న వారిని అందరినీ నింప నింపడం జరుగుతుంది. ఆ హేతువాది వెంటనే క్రీస్తు మహిమ ప్రకాశమును, ఆ ప్రసన్నతను, ఆ సన్నిధిని గ్రహించి ఆ యొక్క దేవుని మహిమను చూచుచున్నాను, దేవుడు నిజంగా ఉన్నాడు, దేవుడు నిజంగా సజీవుడు అని వెంటనే ఆ దినాన్నే దేవుని తెలుసుకోవడం జరుగుతుంది. నిజంగా దేవుడు ప్రార్థన కాల ప్రార్థనను ఆలకించే దేవుడు, ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడు, ప్రార్థనకి ప్రార్థనను అంగీకరించే దేవుడు. ఇటువంటి మనలను కూడా దేవుడు అంగీకరిస్తాడా, ఇటువంటి వారిని కూడా స్వీకరిస్తాడా అని, ఇలాంటి వారి మాటలను కూడా దేవుడు వింటాడా, మన మధ్య కూడా దేవుడు ఉన్నాడా, ఈ ఇటువంటి ప్రదేశంలో కూడా దేవుడు సంచరిస్తాడా అని చెప్పి అతడు దేవుని తెలుసుకోవడం జరిగింది. అవును, ఈ రోజున నీ ఉన్నటువంటి స్థితి నీకు జైలుగా అనిపిస్తూ ఉండవచ్చు, బందీగా ఉన్నట్టు నీకు అనిపిస్తూ ఉండవచ్చు, చెరసాలగా అనిపిస్తూ ఉండవచ్చు, అరణ్యంలో ఉన్నట్టు నీకు అనిపిస్తూ ఉండవచ్చు. కానీ దేవుడు ఆ స్థలంలో నీతో కూడా ఉన్నాడు. మనం అనుకుంటాం, ఇక్కడ నాకెవ్వరూ లేరు, నాకు సహాయం చేసేవారు ఎవ్వరు లేరు, నాకు తోడు ఎవరు లేరు, నన్ను పట్టించుకునేవారు లేరు, అసలు నాకు ఇంకెవరూ లేరు అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఆ స్థలంలో కూడా మన పక్షాన నిలబడుతున్నాడు. ఆ స్థలంలో కూడా దేవుడు మనతో ఉన్నాడు. మనం పలికే మాటను విని ఆయన దాన్ని ఘనపరిచే దేవుడు అంట. హల్లెలూయా. మనం ఎటువంటి మాటలు ఆ సమయంలో ఆ స్థితిలో పలుకుతున్నామో దేవుడు శ్రద్ధగా వినడానికి ఆసక్తిగా ఉంటాడు. చాలా మంది క్రైస్తవులు శ్రమలను ఎదుర్కొన్నప్పుడు ముఖం చిన్నబుచ్చుకుంటారు, జీవితం అంతా ఇంకా అయిపోయింది అన్నట్టు మాడిపోయిన మొహాలు వేసుకుని ఉంటూ ఉంటారు. ఇక సనుక్కుంటారు, గొనుక్కుంటారు, ఇంకా దేవుని కూడా ప్రక్కన పెట్టేస్తారు. అటు ఆనందించరు, సంతోషించరు, అటు ఎవరితో మాట్లాడరు. ఇటు వీరే ఒంటరిగా లోన్లీగా ఉండి చీకటిలో కూర్చొని బాధపడుతూ, కుమిలిపోతూ, దుఃఖపడుతూ ఉంటారు. అటువంటి సమయాల్లో మనం దేవునికి సమర్పించుకోవాలి. అటువంటి సమయాల్లో మనం దేవుని హస్తాల్లోనికి మన జీవితాన్ని పెట్టుకున్నట్లయితే, ఆయన ప్రేమను ధ్యానించినట్లయితే, ఇంతకుముందు దేవుడు ఏ రీతిగా నడిపించాడు అనే ఒక్క మాట చాలండి, ధ్యానిస్తే చాలు. దేవుడు నన్ను ఏ స్థితి నుండి ఏ స్థితికి తీసుకొచ్చాడు, ఎలా నడిపించాడు, ఎలా పోషించాడు, ఎలా ఆదరించాడు, ఎలా ధైర్యపరిచాడు, ముందు ఎదుర్కొన్న పరిస్థితుల్లో దేవుడు నాకు ఎటువంటి మార్గాలను నా ముందు సిద్ధపరిచాడు, సరళపరిచాడు అనే వాటిని, దేవుడు ముందు చేసిన వాటిని, ఆయన ప్రేమను ధ్యానించుకున్నట్లయితే ఇప్పుడు ఎదుర్కొంటున్న కష్టము ఏ మాత్రము కూడా మన మన ముందు చిన్నదే. అది మనం ఆ పరిస్థితిలో సొమ్మసిల్లలేము. ఇంకా జేబులో ధనము లేకపోయినాను మీ అంతరంగంలో సంతోషం ఉండాలి. కుటుంబంలో అప్పులున్నను దేవుడు తీర్చగలిగిన సమర్థుడని నమ్మి మన నోట స్తుతి ఉండాలి. శరీరంలో అనారోగ్యం ఉన్నా కూడా యెహోవా రాఫా నాకు తోడున్నాడు అని చెప్పి మన నోట స్తుతి ఉండాలి. దేవుడు నాకు సమస్తం మేలు కలుగుటకే సమకూర్చి జరిగిస్తాడు అని మనం అనుకుంటూ ఉండాలి. సంతోషం గల మనసు ఆరోగ్య కారణం అని సామెతల గ్రంథంలో ఉంటది. యెహోవా యందు ఆనందించటం వలన మనం బలమొందుతామని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మీరు ఎదుర్కొంటున్న పరిస్థితి ఏదేమైనప్పటికీ దేవునిపైన విశ్వాసం తొలగనీయకండి.
దేవుని వైపు చూడండి, దేవుని చేతుల్లోనికి అప్పగించుకోండి. నిత్యము మీరు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కృంగిపోకుండా సంతోషించి, నా దేవుడు నాకు మేలు కలుగుటకే సమస్తం సమకూర్చి జరిగించుచున్నాడు అనే మాటను పలుకుతూ ఉండండి. దేవుడు మీ జీవితంలో నిశ్చయంగా కార్యం జరిగించును గాక. Amen. Praise Lord. Thank you all.